నానబెట్టిన శనగలతో ఇలా తయారు చేశాను. టేస్ట్ చాలా బాగున్నాయి. శనగలు ఉడకబెట్టుకొని తింటాను నేను కాళ్ళ నొప్పులకి. కానీ ఈరోజు ఎందుకో గారెలు తినాలనిపించింది. రెండే మూడు కానీ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని, అల్లం కొద్దిగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని అవి కూడా కట్ చేసి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మీరు బరకగా కావాలంటే బరకగా పట్టుకోండి పలుకులుగా, లేదు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోండి. ఎప్పుడన్నా తినాలనిపిస్తే అప్పటికప్పటికి ఇలా చేసుకుంటాను. సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను, వాము కొంచెం వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. వాము కడుపుల నొప్పి రాకుండా ఉంటుంది. ఆయిల్లో ముంచి తీస్తున్నాం కదా. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని గిన్నెలోకి మార్చుకున్న తర్వాత శనగపిండి కొద్దిగా లూజ్ లేకుండా కొంచెం విరగకుండా ఉండడానికి శనగపిండి కొద్దిగా, ఎందుకంటే మనం వాము కూడా వేసాము, కడుపులో నొప్పి వస్తుందన్న భయం అసలే లేదు. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న మంట మీద మాత్రమే ఇలా చేతితో ఒత్తుకొని చిన్న చిన్నవి వేసుకోవాలి. పెద్దవి అయితే విరిగిపోతాయి, చిన్న చిన్నవి తినటానికి కూడా చాలా బాగుంటాయి. చిన్న మంట మీద అయితే లోపల వరకు బాగా పచ్చి లేకుండా ఎర్రగా వేగి పైన కరకరలాడుతూ ఉంటుంది. లోపల మెత్తగున్నా కానీ ఉడుకుతుందన్నమాట. పెద్ద మంట పెట్టారంటే పైన మాడిపోయిద్ది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా అప్పటికప్పటికి చేసుకొని మనం ఇంట్లోనే తినేయచ్చు. శనగలు పొట్టు తీయలేదు కాబట్టి శనగపిండి కంటే కొంచెం మీకు తినాలనిపించకపోవచ్చు, కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదే. ఉడకబెట్టుకున్న శనగలు మంచిదే. టైం ఉంటే ఇలా ఎప్పుడన్నా ఒక్కసారి నోటికి తినాలనిపించినప్పుడు మీకు నచ్చిన చట్నీ ఇందులో వేసుకోండి. దేంట్లో తిన్నా బాగుంటుంది. డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. రెండో వైపు కూడా ఇలా తిప్పుకొని చిన్న మంట మీద బాగా వేగిన తర్వాత వీటిని తీసేసుకొని తింటమే. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. Like చేస్తున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, కామెంట్ పెడుతున్న వారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకుంటే వేడి వేడిగా చాలా బాగుంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.